గణేష్ నవరాత్రుల సందర్భంగా నగరంలోని మెట్రో రైళ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. దీంతో గత వారం రోజులుగా మెట్రోకి భారీగా ఆదాయం వస్తుంది. వారం రోజులుగా ప్రతిరోజు ఐదు లక్షల మంది ప్రయాణికులు మెట్రో రైల్లో రాకపోకలు సాగిస్తున్నట్లు ఎండీ ఎన్వీఎస్ రెడ్డి తెలియజేశారు. గణేష్ ఉత్సవాల రద్దీ దృష్ట్యా మెట్రో ప్రయాణికుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఖైరతాబాద్ వినాయకుని సందర్శించేందుకు భారీ సంఖ్యలో భక్తులు మెట్రోలో ప్రయాణిస్తున్నారు. నిన్న ఒక్కరోజే ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ను సుమారు తొంభై నాలుగు వేల మంది ప్రయాణికులు ప్రయాణించారని మెట్రో ఎండీ ఎన్ఎస్ రెడ్డి తెలిపారు. ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ ఎంట్రీ ముప్పై తొమ్మిది వేల వేలుండగా యాభై ఐదు వేల ఎగ్జిట్ నమోదైనట్లు ఆయన తెలిపారు. ఇక గణేష్ నిమజ్జనం ముగిసే వరకు అవసరాన్ని బట్టి అధిక ఫ్రీక్వెన్సీతో అదనపు రైళ్లు రద్దు సమయాల్లో నడపనుంది. పదిహేడవ రోజు అర్ధరాత్రి వరకు రైళ్లను నడపనుంది. చివరి రైళ్లు ఒంటి గంటకు బయలుదేరనున్నాయి.